ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు అని ముమ్మిడివరం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అన్నారు. ముమ్మిడివరం మండలంలోని కొత్తలంక, మర్లపాలెం, కరివాణి రేవు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు వైఎస్ఆర్సీపీ కార్యక్రమంను పొన్నాడ నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న ప్రభుత్వంలో లబ్ధిదారులకు అందజేసిన ప్రజా సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కొత్తలంక సర్పంచ్ గుత్తిలో కళ్యాణి వెంకటరమణ, మర్లపాలెం సర్పంచ్ విత్తనాల నాగ ఉమా మహేశ్వరరావు, కర్రివాణిరేవు సర్పంచ్ కాశీ భాగ్యలక్ష్మి జగపతి, PT Usharani Varma, M P P Kola Ganga Bhavani Babji, Z P T C Kudupudi Shankarrao, Y S R Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మ జగన్ గారిని దీవించు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా?
అలసట అంతా తగ్గిపోయింది మాటలు.
మళ్ళీ మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్, జై జగన్, జై జగన్.
జనమోరై సాగెను.
వైఎస్ఆర్సీపీ జెండాలను ఎత్తి జగనన్న బాటలో జంగు సైరను ఊదుతూ పల్లెల ప్రగతే లక్ష్యంగా, అభివృద్ధే ధ్యేయంగా మన ముందుకు వస్తున్న పొన్నాడ వెంకట సతీష్ కుమారన్న గారి
కుళాయి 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 కుళాయి.
జనాలు ఏం కడతారని రెండు కొలాయిలు
నాలుగు ఫ్యామిలీలకి ఒకటే కొలాయి వేశారు, రెండు కొలాయి అడిగాం.
ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉంటాయండి అన్నయ్య గారు. ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉంటాయండి కాదు, ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉంటాయండి.
వాలంటీరా?
నాలుగు ఫ్యామిలీలకి రెండు కుళాయిలు కూడా లేవు.
సర్లే రావచ్చు, ఏమవ్వదు నీకు, మళ్ళీ మనమే మళ్ళీ
ఇప్పుడే మాట్లాడారమ్మా దాని గురించి. అదే పంచాయతీలో తీర్మానం చేద్దాం.
లామినేట్ పని లేదు అన్నగారు మనకి.
కుళాయి అవుతున్నాయి, కుళాయి మా పక్క నుంచి చేసుకోవచ్చు కుళాయి వేస్తున్నాము.
డ్రైనేజ్ సార్, డ్రైనేజ్ అంటే మనం గడప గడప గడపకి తిరిగితే పది లక్షలు డ్రైనేజీ పెడదాం చాలా ముప్పై లక్షలు తీసుకుని మన సిఎస్ఆర్లో కూడా.
పంతులు గారు సాంబార్ పదాలు దగ్గర పెట్టు. మనకు గుర్తుందండి పంతులు గారు.
మెడికవరా మెడికవర్ జంక్షన్.
మాట రావట్లేదండి అతనికి ప్రత్యేకంగా.
అదే అంత దూరం వెళ్ళినప్పుడు ఒకసారి నాకు చెప్పాల్సింది.
అంటే వీళ్ళ అబ్బాయి కాకినాడలో బిజినెస్ సార్,
మెడికవర్ అంటే మన సొంత హాస్పిటల్ లాంటిదే.
మాట్లాడుతావు సార్తో.
ఈసారి ఏమన్నా.
మీ బిడ్డ ఒక్కడే ఒక మనిషిగా ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
నా పేరు గుత్తుల కళ్యాణి. నేను కొత్తలంక సర్పంచ్. ఈరోజు.
రోజు ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తలంక గ్రామానికి వైఎస్ఆర్సీపీ నాయకులైన పొన్నాడ సతీష్ కుమార్ గారు గడప గడప కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రతి ఇంటింటికి ఇంటింటికాడ కూడా ప్రతి మహిళ ఆయనకు పూల వర్షం కురి పూల ఆయనకు ప్రతి ఒక్కరూ హారతలు ఇచ్చి నీరజనాలు ఇచ్చారు. కొత్తలంక గ్రామంలో ప్రతి పూల వర్షం కురిపించారు. అదేవిధంగా అదేవిధంగా రానున్న రోజుల్లో జగన్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొన్నాడ సతీష్ కుమార్ గారు అనకూడదు కదండి,
ప్రజలు
ప్రజలు గెలిపించుకుంటామని ప్రజలు అభయం ఇచ్చారు.
ఇచ్చారు.
గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో, ఐదు సంవత్సరాలుగా ఇస్తున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉందో, ఇవాళ ప్రతి ఒక్క కుటుంబంలోని కూడా చేరినటువంటి ఆ లబ్ధి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మమ్మల్ని స్వాగతించిన విధానం కానీ, మాకు స్వాగతం పలికిన విధానం కానీ ఇవాళ చూస్తుంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం కూడా అదే. ఇవాళ ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి లబ్ధి ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు ఈ భారతదేశంలో ఏర్పడినప్పటికీ కూడా ఈ డెలివరీ సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే ప్రభుత్వం నుంచి పేదవాడికి చేరాల్సిన లబ్ధి సక్రమంగా చే చేరినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఇవాళ మొట్టమొదటిసారిగా వాలంటీర్ విధానం ద్వారా వాలంటీర్ ఏదైతే మన రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా పంపిణీ ఏదైతే మనం చేస్తున్నామో ఇవాళ ప్రతి ఒక్క పేదవాడికి కూడా రీచ్ అయినాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవాళ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్పి ఒక నమ్మకంతో, ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే చేస్తారని ఒక నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గతంలో ఏ రకంగా అయితే ప్రజలు మోసం ప్రజలను మోసం చేశారో ప్రజలందరూ గమనించారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నారు అనేది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే ముఖ్యంగా మన నియోజకవర్గం ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో సుమారు ఆరు వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేశాం. రోడ్ల విషయంలో కావచ్చు, వాటర్ ట్యాంకుల విషయంలో కావచ్చు, మంచినీటి సమస్య తీర్చడంలో కావచ్చు, అలాగే వంతెనలు కావచ్చు. ప్రజలు ఏదైతే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రధానమైన సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాం. రేపు రాబోయే రోజుల్లో సంక్షేమం అలాగే అభివృద్ధి కూడా మమ్మల్ని గెలిపిస్తాయని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ముమ్మిడివరం నియోజకవర్గం ఒక వినూత్నమైన నియోజకవర్గం. ఇక్కడ అందరూ కూడా రాజకీయంగా అందరూ కూడా ఆలోచనతో ఇవాళ ఇక్కడ విజ్ఞతతో ఇవాళ ఓటేసే ప్రజలు ఇక్కడ ఈ తీర్పు కూడా వినూత్నంగా ఉంటుంది. ఎందుకంటే మహానుభావులు బత్తిన సుబ్బారావు గారు కానీ, బాలయోగి గారు కానీ ఇలాంటి మహానుభావులు ఈ నియోజకవర్గంలో పరిపాలన చేశారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మంచికి ఓటేస్తారు, అభివృద్ధిని చూసి ఓటేస్తారని పూర్తి విశ్వాసంతో మేము ఉన్నాం. డెఫినెట్గా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముఖ్యంగా ఈరోజు ఏదైతే మేము కొత్తలంక గ్రామంలో తిరుగుతున్నామో, కొత్తలంకకు సంబంధించి సుమారు ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి ఈ గ్రామానికి మేము చేస్తాం ఈ ఐదు సంవత్సరాల్లో. అది రహదారి కావచ్చు, అలాగే మంచినీటి సమస్య తీర్చడానికి ఏదైతే ఈ జలజీవన మిషన్ ద్వారా సుమారు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం. అలాగే ప్రధానమైనటువంటి రహదారి ముమ్మిడివరం నుంచి ఏదైతే కరివాన్రేవు మీదుగా మురమళ్ళ వెళ్ళే ప్రధానమైన రహదారి సుమారు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ రోడ్డు కూడా మేమే వేసాం. అంటే గతంలో రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసాను, మళ్ళీ ఈసారి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డు వేయడం జరిగింది. మధ్యలో ఏ ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకోలేదు. ఇవాళ అందుకే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కొత్తలంక గ్రామం కాకుండా ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పూర్తిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతునివ్వడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం ఖాయమని చెప్పి పూర్తి విశ్వాసంతో మీకు చెప్తున్నాను.